రైట్, మొత్తానికి సీఎంఆర్ఎఫ్ స్కామ్కి సంబంధించి పదిహేడు కేసులు నమోదయ్యాయి. దీనికి సంబంధించి సిసిఎస్ పోలీసులు ఇప్పటికే నలుగురిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి కనబడుతోంది. పలు ఆసుపత్రులు, పలు జిల్లాలకు సంబంధించినటువంటి హాస్పిటల్స్ అన్ని కూడా ఫేక్ బిల్లులు పెట్టి సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ని రిలీజ్ చేయించుకున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. దీనికి పాత్రధారు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేటువంటి కనిపెట్టేటువంటి పనిలో పోలీసులు ఉన్నారు. హైదరాబాద్కి సంబంధించి ఎన్ని హాస్పిటల్స్ ఎన్ని హాస్పిటల్స్ మీద కేసులు నమోదయ్యాయి, ఎంత మొత్తంలో సీఎంఆర్ఎఫ్ స్కామ్ జరిగిందనే దాని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు లైవ్ ద్వారా. కుమార్,
సునీల్, ప్రస్తుతం సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి ఒక స్కామ్ అయితే సిఐడి అధికారులు అయితే బయట పెట్టారు. ముఖ్యంగా ఇప్పటికే ఈ స్కామ్ పై సుమారు పదిహేడు కేసుల వరకు కూడా సిఐడి అధికారులు అయితే నమోదు చేశారు. ఏదైతే హాస్పిటల్ వైద్యం చేయించుకోకపోయినా సరే చేసినట్లు బిల్లులు చూపించి సీఎంఆర్ఎఫ్ ఫండ్ అయితే ఏం చేసుకున్నారు. ముఖ్యంగా ఇరవై ఎనిమిది ఆసుపత్రులపై అయితే ఇప్పటికే కేసు అయితే సిఐడి అధికారులు నమోదు చేశారు. ఇందులో భాగంగా చూసుకున్నట్టయితే హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్ లోని కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులపై అయితే ఇప్పటికే కేసులు అయితే నమోదైనాయి. అలాగే ముప్పై ఆసుపత్రులకు సంబంధించి నకిలీ పిల్లలతో బిల్లుతో పాటు సీఎంఆర్ఎఫ్ నిధులు కొట్టేశారని కొన్ని ఆరోపణలు ఉన్న నేపథ్యంలో సిఐడి అధికారులు వరుసగా దాడులు అయితే నిర్వహించారు. ముఖ్యంగా ఆసుపత్రి సిబ్బంది, ప్రభుత్వ ఉద్యోగులు కలిసి నిధులు కొట్టేశారని సిఐడి అధికారులు కూడా గుర్తించారు. ముఖ్యంగా సచివాలయం సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ సిబ్బంది ఇచ్చిన ఫిర్యాదుపై ఆ సిఐడి అధికారులు మొదటగా కేసు అయితే నమోదు చేశారు. అలాగే ఆ తర్వాత ముప్పై ఆసుపత్రులపై పూర్తిగా విచారణ అయితే చేయాలంటూ కూడా ఇప్పటికే ఈ దీనికి సంబంధించి సిఐడి ముమ్మరం చేసింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రస్తుతం హైదరాబాద్ లో చూసుకున్నట్టయితే అరుణాశ్రీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఒకటైతే దీనికి సంబంధించి ఒక కేసు అయితే నమోదైంది. అలాగే మరొక పక్క శ్రీ కృష్ణ హాస్పిటల్ ఒకటి, అలాగే జనని హాస్పిటల్, అలాగే హర్యానా హాస్పిటల్, అలాగే డెల్టా హాస్పిటల్, ముఖ్యంగా M M S hospital, A D R M multi speciality hospital, M M V Indira multi speciality hospital, అలాగే శ్రీ సాయి తిరుమల హాస్పిటల్. ముఖ్యంగా హైదరాబాద్ లో ఈ హాస్పిటల్ అయితే ప్రస్తుతం ఏదైతే కేసు అయితే నమోదైన ఈ హాస్పిటల్ ప్రతి ఒక్కటిలో కూడా ఏదైతే ముఖ్యంగా అక్కడ పేషెంట్స్ లేకపోయినా సరే పేషెంట్స్ ట్రీట్మెంట్ తీసుకున్నారంటూ కూడా అక్కడ ఒక బిల్లులు అయితే తయారు చేసి సీఎంఆర్ఎఫ్ లోని ఆ ఫండ్స్ అయితే ఏం చేస్తున్నారు. అలాగే మరొక ఖమ్మంలో చూసుకున్నట్టయితే శ్రీ శ్రీకర మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, అలాగే global multi speciality hospital, doctor J R hospital, ముఖ్యంగా Vinayaka super speciality, Shri Sai multi speciality hospital, Vaishnavi hospitals, అలాగే Sujatha hospitals, new Amrutha hospitals, orange hospitals, Meghashree hospitals. ముఖ్యంగా ఖమ్మంలోని ఈ హాస్పిటల్స్ పై అయితే ఇప్పటికే కేసులు అయితే నమోదైనాయి. అలాగే మరొక పక్క నల్గొండలో చూసుకున్నట్టయితే Naveena multi special speciality hospital, Mahesh multi speciality hospital, Amma hospital, ఈ వీటి మీద అయితే నల్గొండలో ప్రస్తుతం కేసులు అయితే నమోదైనాయి. అలాగే కరీంనగర్ చూసుకున్నట్టయితే సప్తగిరి హాస్పిటల్, అలాగే శ్రీ సాయి హాస్పిటల్, ఈ రెండు హాస్పిటల్లో కరీంనగర్ లో ప్రస్తుతం కేసులు అయితే నమోదైనాయి. అలాగే వరంగల్ వచ్చేసి రోహిణి మెడికల్ కేర్ హాస్పిటల్ కి వచ్చేసి ఒక కేసు అయితే నమోదైంది. అలాగే మహబూబాబాద్ వచ్చి శ్రీ సంజీవిని హాస్పిటల్, అలాగే సిద్ధార్థ హాస్పిటల్. ఇలాగా ముఖ్యంగా హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, వరంగల్, మహబూబాబాద్ ఈ ప్రస్తుతం ఈ హాస్పిటల్ అన్నింటిలో కూడా సిఐడి అధికారులు విచారణ అయితే చేపట్టారు. వీటన్నిటిపై అయితే ఇప్పటికే కేసులు అయితే నమోదైన ఈ అన్ని హాస్పిటల్స్ లో కూడా ఇప్పటివరకు కూడా అక్కడ ఒక్క పేషెంట్ కూడా ఈ సీఎంఆర్ఎఫ్ సంబంధించిన ట్రీట్మెంట్ అయితే తీసుకోలేదు. కానీ సీఎంఆర్ఎఫ్ సంబంధించి కొంతమంది ట్రీట్మెంట్ తీసుకున్నారంటూ కూడా కొన్ని ఫేక్ బిల్లులు అయితే తయారు చేశారు. ఈ ఫేక్ బిల్లులు తయారు చేసి సీఎంఆర్ఎఫ్ నుంచి కూడా ఫండ్స్ అయితే ఏం చేసుకున్నట్లయితే సిఐడి అధికారులు అయితే గుర్తించారు. ముఖ్యంగా ఏదైతే సచివాలయంలోని సీఎంఆర్ఎఫ్ సిబ్బంది ఒక ఫిర్యాదు ఇచ్చిన మేరకే ప్రస్తుతం కేసు నమోదు చేసిన తర్వాత ఈ స్కామ్ మొత్తం బయటపడింది. అలాగే ఇప్పుడు ముఖ్యంగా గవర్నమెంట్ లోని ఎవరి హస్తం లేనిదే ఈ సీఎంఆర్ఎఫ్ ఫండ్స్ ఇలా స్కామ్ అయితే జరిగే అవకాశం లేదంటూ కూడా సిఐడి అధికారులు అభిప్రాయపడుతున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం ఈ దీనికి సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరైనా కోణంలో ప్రస్తుతం సిఐడి అధికారులు కూడా విచారణ అయితే చేపట్టారు. Sunil.
Right Kumar, thank you.